Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయం పదహారు వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చూడుము, నా అరచేతుల మీదనే నిన్ను చెక్కి ఉన్నాను, నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట ఉన్నవి. పరిశుద్ధ గ్రంథంలో దావీదు మహారాజుని ఆయన జీవితంలో జరిగిన ఒక సంఘటన జ్ఞాపకం చేసుకుందాం. దావీదుని చంపాలని సౌలు ప్రతి నిత్యము కూడా అతన్ని వెంటాడుతూనే ఉన్న సందర్భం ఇది. ఈ క్రమంలో ఒక గుహలో నుండి మరొక గుహకు, ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి ఈ దావీదు మహారాజు పరుగెడుతూనే ఉన్నాడు. అతనికి భయపడి దాక్కుంటూనే ఉన్నాడు. కానీ దేవుని బిడ్డ కదండి దావీదు మహారాజు. అంతేకాదు, దేవుని హృదయానుసారుడైన మనుషుడు. కాబట్టి మరి దేవుని హృదయానుసారుడైన వ్యక్తి ఆ స్థితిలో ఉంటే దేవుడు చూస్తూ ఊరుకుంటారా? ఊరుకోరు కదా. అందుకే ఆ స్థితిలో ఉండడం దేవుడు చూసి అతని ప్రార్థనలను ఆలకించి తన దగ్గరికి కొంతమందిని పంపించారు దేవుడు. ఎందుకు అంటే సౌలుకి భయపడి ఇంకా దాగి ఉన్న స్థితిలోనే ఆ దావీదు గారు ఉంటే దావీదు పక్షాన నిలబడ్డానికి, యుద్ధం చేయడానికి దేవుడే ఇశ్రాయేలు ప్రజలను దావీదు యొద్దకు వచ్చేలాగా చేశారు. అంతేకాదు, ఆ వచ్చిన వాళ్ళ మాటలు దేవుని చిత్తాన్ని దావీదు మహారాజుకు తెలియజేశాయి. దావీదు మహారాజుని ఎంతో బలపరిచే, ఎంతో ధైర్యాన్నిచ్చే ఆ మాటలు. దినవృత్తాంతాల మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయం మొదటి వచనం చూస్తే, దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకనూ దాగి ఉండగా సౌలు బంధువులగు బెన్యామీనీయులలో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధ సహాయము చేయుటకై అతని యొద్దకు వచ్చిరి. ఆ వచ్చిన వాళ్లలో అమాసై అనే ఒక వ్యక్తి ఆత్మవశుడై దావీదుతో మాట్లాడుతున్నాడు. ఏంటంటే, దావీదా, మేము నీ వారము, యెషై కుమారుడా, మేము నీ పక్షాన ఉన్నాము, నీకు సమాధానం కలుగుతుంది, నీ సహకారులకు కూడా సమాధానం కలుగుతుంది, నీ దేవుడే నీకు సహాయము చేస్తాడు అని చెప్పి అతను మాట్లాడుతూ వచ్చాడు. నిజానికండి, ఒక వ్యక్తి కృంగిపోయి బలహీనుడైపోయి సమస్యల్లో ఉంటే, ఇబ్బందుల్లో ఉంటే సహాయం చేసే వాళ్ళకన్నా వేలెత్తి చూపించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. మరి ముఖ్యంగా ఈ రోజుల్లో నిందలేసేవాళ్ళు, రాళ్ళు రువ్వేవాళ్ళు, మరి ఎప్పుడు చూసినా వీళ్ళని ఎందుకు ఎందుకు ఇంకా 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 వీళ్ళని మాటలతో ఎలా ఇబ్బంది పెట్టాలా, ఇంకా వీళ్ళని మాటలతో ఎలాగా అవమానం గురయ్యేలాగా చేయాలా అని చూసేవాళ్లే మన చుట్టూ ఎక్కువగా ఉంటారు. కానీ మన దేవుడు అలాంటి వారు కాదు. మనం ఇంకా శ్రమల ద్వారా వెళ్తున్నప్పుడే, ఇంకనూ మనం బలహీనమై ఉండగానే, ఇంకనూ మనం దూరస్థులమై ఉండగానే, ఇంకనూ మనం పాపులమై ఉండగానే, ఇంకనూ మనం పరజనులమై ఉండగానే, మనం చచ్చిన స్థితిలో ఉండగానే, అంటే పాపాల చేత చనిపోయిన స్థితిలో మనం ఉండగానే దేవుడు మనల్ని చూసి మన దగ్గరికి పరిగెత్తుకుని వచ్చి ప్రాణం పెట్టిన దేవుడు.
కృంగిన మనల్ని లేవనెత్తే దేవుడు, సొమ్మసిల్లిన మనకు శక్తినిచ్చే దేవుడు, బలహీనులమైన మనకలకు మనకు బలాన్ని దయచేసే దేవుడండి. మనల్ని విడిచిపెట్టేవాడు కాదు, అలసిన వారి ఆశను తృప్తిపరిచే దేవుడు. కాబట్టి ఈరోజు నువ్వు ఏ స్థితిలో కృంగిపోయి ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుడిస్తున్న మాట ఏంటంటే, కృంగిపోయిన నీవు దేవుడు విడిచిపెట్టలేదు. ఆయన నిన్నెక్కడుంచానంటే నా అరచేతుల మీద నేను చెక్కి ఉన్నాను అని. నీ ప్రాకారములు నిత్యము నా ఎదుట నా కళ్ళతో నేను చూస్తూనే ఉన్నాను. నువ్వు ఒంటరివని బాధపడుతున్నావేమో, ఇంకా నన్ను నలుగురు ఇబ్బంది పెడుతున్నారని బాధపడి కృంగిపోతున్నావేమో, నన్ను దేవుడు చూడట్లేదు అనుకుంటున్నావేమో, దేవుడు నన్ను విడిచిపెట్టేశారు, నాకెవ్వరు తోడులేరు అనుకుంటున్నావేమో. కాదు, దేవుడు నిన్ను చూస్తున్నారు. నువ్వే స్థితిలో ఉన్నావో ఆ స్థితిలోనే దేవుడు నిన్ను పరిశీలనగా చూస్తున్నారు. దేవుడు నిన్ను బలపరుస్తున్నారు. తన దక్షిణ హస్తాన్ని చాపి దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. ఎందుకంటే తన దక్షిణ హస్తము సాహస కార్యాలు చేసే హస్తమండి. ఆ హస్తములో దేవుడు నిన్ను దాచి ఉంచి, దేవుడు నిన్ను కప్పి, దేవుడు నిన్ను తన అరచేతుల మీద చెక్కుకున్నప్పుడు ఇంకెందుకు నువ్వు కృంగిపోవాలి, ఇంకెందుకు నువ్వు బలహీనమైపోవాలి, ఇంకెవరిని చూసుకుని నువ్వు ఇంకా అవమానం, నింద, వేదన అంటూ ఓ భయంకరంగా భయపడుతూ జీవిస్తూ ఉన్నావు. ఈరోజు ఒకసారి ఆ కరుణామయుని హస్తాన్ని చూసి ధైర్యము తెచ్చుకో. నీ దేవుడు నిన్ను ఎన్నడూ విడవడు, ఎడబాయడని గుర్తుంచుకొని బలహీనమైన నీవు దేవుని హస్తాన్ని చూసి బలం తెచ్చుకొని నీ హృదయానికి చెప్పు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు. ఏ సమస్య అయినా, ఎవరున్నా లేకపోయినా నా దేవుడు నన్ను సమస్త విషయాల్లో నుండి బయటికి తీసుకువచ్చి నన్ను రక్షిస్తాడు అని నీ హృదయానికి చెప్పుకో. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించినగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన ఈ నూతన దినానికే వందనాలు. తండ్రి, నా చేతితో నిన్ను కప్పెదను అని ప్రభా నీ వాక్యంలో సెలవిచ్చావు. అవునయ్యా, మీ చేతి నీడలో మేము ఉన్నప్పుడు దేవా, మీ హస్తము మమ్మల్ని తయారు చేసిన నీ హస్తమే అయ్యా. అదే హస్తం మీద మమ్మల్ని నీవు చెక్కుకొని ఆపదైనా, ఇరుకైనా, ఇబ్బందైనా నిజంగా ఎంతో క్షేమాన్నిస్తే కాచి కాపాడుతూ ఇంత కృప చూపిస్తున్నావు తండ్రి. మేమే కొన్నిసార్లు దాన్ని గుర్తించలేక, మేమే కొన్నిసార్లు దాన్ని గ్రహించలేక, మాకెవరు తోడున్నారులే, మాకెవరున్నారు, ఈ మాటల ద్వారా ఇంకా మేము కృంగిపోతున్నాం, ఎందుకు ఈ బ్రతుకు, చచ్చిపోతే బావుండు అనుకునే బిడ్డలు, కుటుంబాలు అనేకమై ఉన్నాయి తండ్రి. కానీ ఈరోజు మాకు ఇచ్చిన ధైర్యం ఏంటంటే, చూడుము నా అరచేతుల్లో నేను చెక్కుకొని ఉన్నాను అని. అవునయ్యా, ఆనాడు దావీదు మహారాజుని జ్ఞాపకం చేసుకున్నావు. ఈరోజు మమ్మల్ని కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుంటున్నావు. బలహీనమై ఉన్నప్పుడు దేవా, మేమింకను ప్రవ్వా ఓ భయంకరమైన ఆ పాపము చేత మేమింకా పరజనులమై ఉండగానే మా కోసం మహిమనంతా విడిచిపెట్టి నా కోసం మా కోసం దిగి వచ్చిన దేవునివి, ప్రాణం పెట్టిన దేవునివి. నీ ప్రేమను అర్థం చేసుకోలేక ఇంకనూ మేము వేదన పడుతూనే ఉన్నాం. దేవా, అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ నీ ప్రేమను అర్థం చేసుకునే కృపను దయచేయండి. అసలు వాళ్ళెవరో, వాళ్ళెంత విలువైన వాళ్ళో, వాళ్ళ పట్ల నువ్వెంత శ్రద్ధ తీసుకుంటున్నావో అనే విషయం ఆ బిడ్డలు గ్రహించగలగడానికి సహాయం చేయండి. మనోనేత్రాలు వెలిగించండి తండ్రి, మీకు వందనాలు. యా, ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించండి. మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. మేము ఏ పని చేస్తున్న నామానికి మహిమకరంగా ఉండేలాగానే సహాయం చేయండి. ఈ దినం దినవా ఎవరెవరైతే ఆ పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్నారో దేవా, మీరు ఇచ్చిన నూతన సంవత్సరానికే వందనాలు. అయ్యా, మీ కృప ఈ సంవత్సరం అంతా వారి జీవితాల్లో కనపడేలాగానే సహాయం చేయమని మమ్మల్ని మేము చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకుని ఉన్నాము తండ్రి. ఆమేన్.